Welcome to Navyasuper food. ఈరోజు రెసిపీ మటన్. 1 కేజీ దాకా మటన్ అంతా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి నీట్గా. కడుక్కొని ఏదైనా గిన్నెలో మటన్ అంతా వేసేసుకొని ఫస్ట్ మటన్ బాయిల్ చేసుకున్న తర్వాత కర్రీ వండుకుంటే బాగుంటుంది. తర్వాత ఆకు, చెక్క, కొన్ని మిరియాలు ఒక 4-5, ఎక్కువ కూడా వేసుకోవద్దు, లవంగాలు, కొంచెం పసుపు, కొంచెం దొడ్డుప్పు అంటే రాళ్ళుప్పు అనుకోండి, ఒక చెంచాడు ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ దాకా వాటరు. మటన్ అంతా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఇట్లా చేస్తే కొంచెం కూర బాగుంటుంది. వాటర్ కూడా పోసేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి మటన్ కుక్ చేసుకోవాలి. అంతవరకు మనం వేరే గిన్నెలోకి ఒక కుక్కర్ పెట్టుకొని మూత పెట్టకుండా చూపిస్తున్నా. హోల్ గరం మసాలా, ఒక 3-4 చెంచాల ఆయిల్. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు చూపించిన మసాలా మొత్తం వేసుకోవాలి. ఈ మసాలానంతా ఒకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీడియం సైజు 3-4 ఆనియన్స్ తీసుకున్నా. ఒకసారి కలుపుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ మొత్తము కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలిపి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు చూపించలేదు. కొంచెం పసుపు, ఒక 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్. కేజీ కదా మటన్, 2 స్పూన్స్ సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి.
వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మటన్ అంతా మొత్తం కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న టమాటా ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసి ఒకసారి కలిపి టమాటా మొత్తం మగ్గిన తర్వాత మీ రుచికి సరిపడ్డ కారం నేను 3 స్పూన్లు వేస్తున్నాను, మీరు మీకు తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఉప్పు, మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా మటన్కి పట్టేటట్లు కలిపి పెట్టుకున్న తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ వాటర్ సరిపోతుంది. ఇన్ కేస్ సరిపోకపోతే మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మటన్ అంతా ఒకసారి ఉడుకుతుంటుంది. ఇప్పుడు కొబ్బరి, ధనియాలు, గసాలు పేస్ట్ చేసి వేస్తున్నాను. కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూను. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో మధ్యలో చూస్తుంటే వాటర్ కూడా మొత్తం కొంచెం దగ్గర పడుతుంటుంది. మటన్ అంతా ఉడికిపోయి ఆయిల్ మొత్తం ఇట్లా సపరేట్ అవుతుంది. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. కొత్తిమీరతో లేకపోతే పుదీనాతో గార్నిష్ చేసుకోవడమే.